నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చిన్నారుల వైద్యానికి హెల్పింగ్ హాండ్స్ సహాయం. అనారోగ్యానికి పాలైన ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు చిన్నారుల వైద్య సేవలకు హెల్పింగ్ హాండ్స్ ప్రతినిధులు ఆర్థిక సాయం అందజేశారు. కొయ్యూరు మండలం మూలపేట గ్రామానికి చెందిన ఎరకయ్య, సుబ్బలక్ష్మి దంపతుల ఆరేళ్ల సాయి క్రిష్, మూడేళ్ల ధనుష్ మలేరియా, టైఫాయిడ్ సోకి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ప్లేట్లెట్స్ తగ్గిపోవడంతో చిన్నారుల ఆరోగ్యం మరింత క్షీణించింది. డౌనూరుకు చెందిన కాంతారావు అనే వ్యక్తి ద్వారా విషయాన్ని తెలుసుకున్న హెల్పింగ్ హాండ్స్ ప్రతినిధులు చిన్నారుల వైద్య సేవల నిమిత్తం దాతల నుండి సేకరించిన పదివేల రూపాయల విరాళాలను ఎరకయ్య కుటుంబ సభ్యులకు అందజేశారు. నిరుపేదలైన తమ కష్టాన్ని గుర్తించి తమ చిన్నారుల వైద్య సేవలకు సహాయమందించిన హెల్పింగ్ హాండ్స్ సభ్యులకు, దాతలకు కాంతారావుతో పాటు పిల్లల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
సరిపోద్ది, నీట్గా ఉంది.
మ్యాక్సిమం టచ్.
అందరికీ నమస్కారం అండి. నేను హెల్పింగ్ హ్యాండ్స్ మల్లేష్. ఆ, గత నాలుగు రోజుల క్రితం కొయ్యూరు మండలం, ఏఎస్ఆర్ జిల్లా అండి, కొయ్యూరు మండలం మూలపేట గ్రామం నుంచి ఆ, ఇద్దరు బిడ్డలు వచ్చారండి. బాగా సివియర్ కండిషన్లో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. నాలుగు రోజులు ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ సార్ డాక్టర్ పుల్లేటి మల్లిక మల్లికార్జున్ గారు చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారండి. పిల్లలు నిజంగా స- కోమా స్టేజ్లో ఉన్న ఆ స్థాయి నుంచి పిల్లలు ఇప్పుడు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంత బాగా మంచి ట్రీట్మెంట్ ఇచ్చిన సార్కి, మేడం గారికి, అలాగే స్టాఫ్ అందరికి కూడా మరొకసారి మా హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక ముందు కూ- ఇంతకు ముందు కూడా సార్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అనేక మంచి ఏ, చాలామంది పేషెంట్లకి ట్రీట్మెంట్ మం- మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి పంపించడం జరిగింది. మరొకసారి మా హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా తరపు నుంచి కూడా వాళ్ళకి, ఆ ఫ్యామిలీకి హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ఒక పదివేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. అలాగే సార్ హాస్పిటల్ బెడ్ ఛార్జెస్ కానీ, రూమ్ ఛార్జెస్ కానీ వాళ్ళు బాగా నిరుపేదలనే ఉద్దేశంతో వాళ్ళకి తగ్గించడం జరిగింది. సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటాను. Thank you sir.
జాగ్రత్తగా ఉండండి. ఉం? వెళ్ళి మళ్ళీ ఆడేయకండి.